ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని టీడీపీ కార్యాలయంలో మాజీ ఎంపీ వరప్రసాదరావుతో కలిసి T D P incharge Nelavala Subrahmanyam media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ గూడూరు నుంచి అమరావతికి వెళ్లే ఎక్స్ప్రెస్ రైలు సూళ్లూరుపేట వరకు పొడిగించే విధంగా రైల్వే శాఖ మంత్రి దృష్టికి తీసుకువెళ్లాలని మాజీ ఎంపీ వరప్రసాదరావుని కోరినట్లు తెలిపారు. అదేవిధంగా తీర ప్రాంత గ్రామాల్లో తుఫాను షెల్టర్ బాగున్నావా ఏర్పాటు చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని కోరారు. ఈ మేరకు స్పందించిన మాజీ ఎంపీ వెలగపల్లి వరప్రసాదరావు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం దృష్టికి ఈ సమస్యలను తీసుకువెళ్లి పరిష్కరించే విధంగా తన వంతుగా కృషి చేస్తానని తెలియజేశారు.
కాబట్టి దాన్ని మన నియోజకవర్గం తరఫున మరి అదేవిధంగా కాళహస్తి, సత్యవేడు వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. సూళ్లూరుపేట వరకు దాన్ని ఎక్స్టెండ్ చేయించుకొచ్చేదానికి అన్నగారిని రైల్వే మంత్రితో మాట్లాడి ఆ కార్యక్రమాన్ని నిర్వహించమని చెప్పని మీ అందరి తరఫున వారిని కోరుతా ఉన్నాను. అదేవిధంగా హైదరాబాద్ ప్యాసింజర్స్కి చాలా ఇబ్బందిగా ఉంది, అందరూ బాధపడుతున్నారు. సూళ్లూరుపేటలో దిగి మళ్ళీ మేము వెనక్కి రావాల్సి వస్తుందని. గతంలో ఆ ట్రైన్లన్నీ ఇక్కడ ఆగేటివి, ఇప్పుడు ఎందుకో ఆపడం లేదు. దాన్ని కూడా మరి రైల్వే మంత్రి గారితో మాట్లాడి దాన్ని కూడా ఇక్కడ స్టాపేజ్ ఏర్పాటు చేయమని చెప్పని అన్నగారిని కోరుతా ఉన్నాం. మరి అదే కాకుండా ఇంకా రైల్వే ఆధునిక అన్నింటినీ విస్మరించింది. కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి చేసుకోవాల్సిన రోడ్లు కూడా అదేవిధంగా వదిలేశారు వీళ్ళు. వాటిని అన్నీ కూడా ఒక పథకం ప్రకారం ఒక ఫేజ్ వైజ్గా మంజూరు చేసుకునే దానికి ఆయన సహాయ సహకారాలు కోరుతా ఉన్నాం. మరి మన నియోజకవర్గంని ఏ విధంగా అయినా సరే ఆమె కొత్తగా ఎన్నికైన శాసనసభ్యురాలు కాబట్టి మరి అన్నగారి గైడెన్స్లో ఆయన యొక్క సలహాలతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి మేము తెలుగుదేశం నాయకులు అందరం కూడా కృషి చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, మరి ఇక అక్కడక్కడ ఈ సైక్లోన్ షెల్టర్స్ కానీ ఏర్పాటు చేస్తే సముద్ర ఒడ్డున కానీ ఎక్కడైనా తీర ప్రాంతాల్లో అవి చాలా ఉపయోగపడతాయి జనానికి.
తీర ప్రాంతం తీర ప్రాంతం
అది కూడా కేంద్ర ప్రభుత్వం నిధులతో అన్న వాటిని మంజూరు చేయించాలని చెప్పని మీ అందరి తరఫున కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
కూడా చెప్పడం జరిగింది. ఆ హైదరాబాద్ ఎక్స్ప్రెస్ వచ్చి దురదృష్టకరం. సాధారణంగా ఏ బండి కూడా ఒకవైపు ఆగినప్పుడు రెండో వైపు కూడా ఆగుతుంది. చెన్నై నుంచి హైదరాబాద్కి హైదరాబాద్ ఎక్స్ప్రెస్ ఇక్కడ నాయుడుపేటలో ఆగుతుంది. కానీ తిరిగి హైదరాబాద్ నుంచి చెన్నై వచ్చేటప్పుడు ఆగట్లేదంటే చాలా శోచనీయంగా ఉంది. కనుక అది తప్పనిసరిగా అది చేయించవలసిన ఆవశ్యకత ఉంది. పోయినసారి వారు నిలవల మా ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా నేను ముందుకు తీసుకెళ్తానని చెప్పి తెలియజేస్తూ, పోయినసారి గతంలో కూడా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను ఎంపీగా ఉన్నప్పుడు కూడా పినాకిని ఎక్స్ప్రెస్ ప్రజలు కోరిన తర్వాత ఇది ఏర్పాటు చేశాము, ఆగడం జరిగింది. అది ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుంది.
సో అది ఆ హైదరాబాద్ ఎక్స్ప్రెస్ కూడా ఆపడానికి నా వంతు నేను చేస్తాను. ఈసారి వారు అనుభవంతులు కనుక, వారు ఎంపీగా చేశారు కనుక మేమిద్దరం కలిసి అవసరం వస్తే అక్కడ కూర్చుని కొద్ది రోజులు ఉండి అక్కడ అన్నీ ఏమైతే ఈ అభివృద్ధి పథకాలన్నీ కూడా కేంద్రంతో ముడిపడి ఉన్నాయో వారు తప్పనిసరిగా చంద్రబాబు గారికి తెలియచేసి వారి ఆశీస్సులు తీసుకుని, వారు వారి బిడ్డల ఆశీస్సులు, వారు ఇద్దరు కలిసి చంద్రబాబు గారి దగ్గర ఆశీస్సులు తీసుకుని మేము ఢిల్లీలో ఉండి పనులు పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు వారి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే అమరావతి ఎక్స్ప్రెస్ అది గూడూరు నుంచి అమరావతికి వెళ్తుంది. పనుల ప్రజలందరూ కూడా పనులు చేసుకుంటున్నారు, చాలా బాగుంది. కానీ ఇక్కడ తిరుపతి ఎంపీ నియోజకవర్గంలోనే అందులో ఒక పార్ట్ మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఒక ముఖ్యమైన పార్ట్ విడిచిపెట్టేశారు. ఈ రెండు స్టేషన్లు కూడా కలిపితే బాగుంటుంది కనుక ఆ అమరావతి ఎక్స్ప్రెస్ గూడూరు నుంచి వెళ్ళే కంటే ఒక టైం ముందు ఆలోచించుకుని ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా ఒకసారి కూర్చుని, గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారు అలాగే విజయశ్రీ గారు వారి తండ్రి ఆశీస్సులతో ఇద్దరు కలిసి కూర్చుని ఇక్కడ ఎన్నింటికి వెళ్తే బాగుంటుంది, ఎందుకంటే అప్పుడు కంప్లీట్ ఈ తీర ప్రాంతం అంతా కూడా మొత్తం కవర్ అయిపోతుంది. లేకపోతే సూళ్లూరుపేట ప్రజలు, తడ ప్రజలు, అలాగే పక్కన కాళహస్తి కానివ్వండి, సత్యవేడు ప్రజలు కానీ వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. సత్యవేడికి మరి వెంటనే కూడా అటు నుంచి వెళ్ళే ట్రైన్ కూడా లేదు కనుక కాళహస్తికి అది చాలా బాగుంటుంది కనుక తప్పనిసరిగా వారు లెటర్ కూడా ఇవ్వడం జరిగింది కనుక అది అమరావతి ఎక్స్ప్రెస్ సూళ్లూరుపేట నుండి వెళ్ళడానికి నాయుడుపేట ఒక స్టాప్ ఇచ్చి వెళ్ళడానికి బాగుంటుందిగా బాగుంటుంది అని చెప్పి నేను కూడా భావిస్తున్నా. ఇద్దరు ఎమ్మెల్యేలు కలిసి ఆలోచించుకుని వారితో కూడా నేను ఒక మాట తెలియచేస్తాను. అది వెంటనే ప్రభుత్వానికి సోమవారం వెళ్తున్నాను, మంగళవారం నుంచి మీరు చూస్తారు అక్కడ ఏ విధంగా ఒక్కొక్క శాఖ నుంచి కూడా నేను ఏమేమి చేస్తానన్నది ప్రజల్లోకి మీకు తెలియచేస్తాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.